నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నా ఛానల్లో కోటా ప్రింటెడ్ శారీస్ మరియు కోటా హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ sarees posting చేస్తున్నానండి. ప్రజెంట్ మా ఛానల్లో ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ రన్ అవుతున్నాయి. అదేంటండి, సమ్మర్ సీజన్ అయిపోయింది కదా, ఇంకా ఏమి కాటన్ శారీస్ అంటారా? నా ఛానల్ పెద్దవాళ్ళు కూడా చూస్తున్నారండి. వాళ్ళ కోసం ఈ కోటా శారీస్ అనేది, కాటన్ శారీస్ అని పోస్టింగ్ చేస్తున్నానండి. మా దగ్గర ఏ కాటన్ శారీస్ అయినా డైరెక్ట్గా డైయర్స్ నుంచి వస్తాయి. సో కలర్స్ పోవు, కట్టుకున్న చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, చాలా రిలీఫ్నెస్ని ఇస్తాయండి శారీస్ కూడా. మీరు ఏదైనా కలర్ సెలెక్ట్ చేసుకొని సేమ్ డిజైన్ వేసిమంటే వాళ్ళు మ్యాక్సిమం ట్రై చేస్తారండి. అవ్వకపోతే పక్కాగా అవ్వదని చెప్తారు, అంత గ్యారంటీగా ఇస్తారు. కస్టమర్కి శారీస్ రీచ్ అయ్యేదాకా కూడా మేము కూడా అంత గ్యారంటీగానే ఉంటాం. ఇది వచ్చేసి కోటా హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ శారీ అండి. వైట్ కలర్ మీద బ్లూ కలర్ కాంబినేషన్తో ఇచ్చాడు. టోటల్ శారీ ఆల్ ఓవర్ ఫ్లవర్స్తో ఇచ్చాడు. ఇప్పుడు కాటన్ శారీస్ కూడా సిల్క్ శారీస్కి ఏమాత్రం తక్కువ లేకుండా ఇస్తున్నాడు. అంత క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తున్నాడండి కంపెనీ వాడు. కోటా శారీస్ అనేది ఎప్పుడైనా చాలా మెత్తగా ఉంటాయండి. కోటా శారీస్ మీద పక్కాగా స్ట్రైట్ లైన్స్ ఇస్తాడండి, సన్నగా లైన్స్ అనేది ఇస్తాడు. సో కోటా శారీస్ అనేది చాలా క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాడండి, సూపర్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర డైరెక్ట్గా డైయర్స్ నుంచే చేస్తారు కాబట్టి దాదాపుగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అవైలబుల్లోనే ఉంటాయి శారీస్ అనేది ఏదైనా. ఇప్పుడు ప్రెసెంట్ స మనకి రైనీ సీజన్ కాబట్టి, ప్రెసెంట్ రైనీ సీజన్ కాబట్టి ఏ కోటా శారీ అయినా సరే మనకి ఫిఫ్టీన్ డేస్ పడుతుందండి ఆర్డర్ రిసీవ్ అవ్వడానికి. సో ఇప్పుడు మనకి క్లైమేట్ వెదర్ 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 కొంచెం రైనీ సీజన్ కాబట్టి డై చేసేవాళ్ళు కాబట్టి కొంచెం టైం అనేది పడుతుందండి. ఇది వచ్చేసి ప్రింటెడ్ శారీస్ అండి, డైరెక్ట్గా హ్యాండ్తో చేస్తారు. ప్రింటింగ్ క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ఆర్డర్ చేస్తే ఇప్పుడు ప్రెసెంట్ ఫిఫ్టీన్ డేస్ టైం అనేది తీసుకుంటుంది. ఇది వచ్చేసి ఎల్లో కలర్, దాని మీద రెడీ రెడ్ కలర్ కాంబినేషన్తో, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఇచ్చాడండి శారీ విత్ బ్లౌజ్ అండి. విత్ బ్లౌజ్ అంటే కలంకారీ బ్లౌజ్ కానీ కాటన్ శారీ బ్లౌజ్ కానీ ఇవ్వరు. నా దగ్గర పర్సనల్గా కస్టమర్స్ చాలామంది అడిగారు కోటా శారీస్ అన్నిటికీ ఇప్పుడు కాటన్ శారీస్ కానీ కలంకారీ శారీస్ ఇస్తాడని. సో అలాంటి బ్లౌజెస్ ఏమీ రావండి. కలం కోటా శారీస్కి ఆ శారీ బ్లౌజే వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. మేకింగ్ కూడా అంత నీట్గా చేసిస్తాడండి కంపెనీ వాడు, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు కాటన్ శారీస్కి కూడా సిల్క్ శారీస్కి ఏమాత్రం తక్కువ లేకుండా చేస్తున్నాడండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. డయ్యర్స్ కూడా అంత చక్కగా నీట్గా చేస్తాడండి. చూడండి ఫ్లవర్ కాంబినేషన్స్ ఎంత సూపర్గా ఉందో. Please like, share and subscribe this.